హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్కడెక్కడ కాయిన్ ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి, వాళ్ళు ఎలాంటి కాయిన్స్ Notes తీసుకుంటున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. అహ్మదాబాద్లో జరుగుతున్న ఎగ్జిబిషన్లో ఎలాంటి కాయిన్స్ Notes తీసుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ ఎగ్జిబిషన్ పొద్దున పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్స్ చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి పాత కాయిన్స్ మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, రీసెర్చ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా శతాబ్దాల క్రితం చేసిన కాయిన్స్ ఆర్బీఐ రద్దు చేసి ఆర్బీఐ రద్దు చేసిన నోట్లు మరియు కాయిన్స్ కూడా మీరు చూడొచ్చు. చాలా కొన్ని అరుదైన నోట్లకు, కాయిన్లకు కొన్ని లక్షల్లో ధరలు పలుకుతున్నాయి. ఆ అరుదైన కాయిన్స్, నోట్స్ని ఇప్పుడు మనం చూద్దాం. పాత ఐదు రూపాయల నోటు మీద త్రీ నైన్ సిక్స్ అనే సిరీస్తో ఉన్న నోట్, ఈ నోటుకి ఐదు నుంచి ఏడు లక్షల వరకు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్లో ఏదైనా కాయిన్ పైన ఇందిరాగాంధీ ఫోటోతో పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జారీ చేసినది అయి ఉండాలి. ఈ కాయిన్కి అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో లక్ష రూపాయలు ఇస్తున్నారు. నెక్స్ట్ కాయిన్ పాత ఐదు రూపాయల కాయిన్ పైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉండి అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనిది అయితే రెండు లక్షల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్స్కైనా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరా గాంధీ, గాంధీజీ, రవీంద్రనాథ్ ఠాగూర్ ఇలాంటి వాళ్ళ ఫొటోస్ ఆ కాయిన్స్ పై ఉంటే మీరు తప్పకుండా లక్షాధికారి అవ్వచ్చు. Notes విషయానికి వస్తే పాత పది రూపాయల note, one rupee note, two rupee note, ఐదు రూపాయల నోట్ ఉండి అవి చిరగకుండా మంచి కండిషన్లో ఉంటే కొన్ని లక్షల వరకు అహ్మదా అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో ఇస్తున్నారు. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న Notes పైన ఉండే సిరీస్ నెంబర్లో స్టార్ ఉంటే వాటికి కూడా మంచి ధర పలుకుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.